విశాఖలోని అరవై మూడవ వార్డులో జెర్రిపోతుల నూకరాజు జ్ఞాపకార్థం ఘనంగా పరసను నిర్వహిస్తున్నారు. ఈ పరసను జెర్రిపోతుల నరసింగరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గణబాబు, కార్పొరేటర్ గారి సంరక్షణలో చేస్తున్నామని జెర్రిపోతుల నరసింగరావు తెలిపారు.
కోరుతున్నాం. అలాగే సాయంత్రం ఏడు ఏడున్నరకి మన పశ్చిమ నియోజకవర్గం గణబాబు గారు, అలాగే మన అరవై మూడో వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమం కూడా విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. చింతల్లో గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా మా నాన్నగారి పేరుని ఇరవై నాలుగో తారీఖుని ఒకటి రెండు వేల ఇరవై ఐదు తారీఖుని ప్రతి సంవత్సరం కూడా జెర్రిపోతుల నూకరాజు గారి జ్ఞాపకార్థముగా అనగా మా నాన్నగారి పేరుని ఈ పరస నిర్వహించబడుతుంది. అలాగే ఈ పరసకి ఈ చుట్టుపక్కల ప్రజలు Kranti Nagar, Chintalova, Jayendra colony, A K C colony, shipyard new colony తదితర దూర ప్రాంతాల నుంచి వేల వేలాదిగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వేలాదిగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి చూసి ఆనందించి ఈ ఈ వర్తకులని వర్తకులు ఈ వర్తకులని ప్రజలని అమ్మవారు దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేసి వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు గారు వస్తూ ఉంటారు. అలాగే మా వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న గారు కూడా వస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తాము. మా అతను వారసులుగా మేము చేస్తూ ఉంటాం.
క్లాప్.
వేరే ఒకరితోటి ఆర్థిక సాయంతో నేను నిర్మించలేదు. ఇది కూడా నాకు భగవంతుడిచ్చిన ప్రసాదంగా మా నాన్నగారు ప్రతి సంవత్సరం కూడా మా నాన్నగారు మా అమ్మగారు జన్మించినందుకు వాళ్ళ రుణం నేను తీర్చుకుంటాను ఈ ఈ ఈ కార్యక్రమాలు పెట్టి. అలాగే ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసి మరిడిమాంబ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అలాగే తీసుకున్న తర్వాత ఈ అమ్మవారిని పెట్టిన తర్వాత మా చింతల్లోవ గ్రామం చాలా చాలా బాగా డెవలప్ అయింది.
నమస్కారం. నా పేరు గిరీష్. మా తాతయ్య పేరు జెర్రిపోతుల నూకరాజు గారు. మా నాన్నగారి పేరు జెర్రిపోతుల నరసింహరావు గారు. ఈ పరస మా తాతయ్య గారి పేరు మీద జరగబడుతుంది. మా మా తాతయ్య గారి జ్ఞాపకార్థంగా ఈ పరస మా నాన్నగారు నెరవేరుస్తున్నారు. చిన్నప్పుడు నేను మా తాతయ్య గారితో మా తా సింహాద్రిపురం వెళ్ళేవాడిని. అప్పుడు ఇలాంటి చాలా పరసలు చూసేవాడిని. నాకు ఇలాగా మన ఊరిలో చాలా ఇలాంటి పరస జరగాలి అని నాకు నాలో ఉండేది. అప్పుడు చెప్పుకోలేదు, అప్పుడు ఎందుకంటే చిన్నవాడిని. మా తాతయ్యకి నేను చెప్పుకున్నాను. దాని తర్వాత ఆ దేవుడి దయవల్ల మా నాన్నగారు సేమ్ నేను ఎలా కోరుకున్నానో అలాగే నేను ఉంటున్న ఏరియాలోని అదే పాత రూపంలోనే అమ్మవారి దయ వల్ల సేమ్ యాజ్ it ఈజ్గా పరస జరుగుబడుతుంది.